వీణవంక మండల కేంద్రంలో ఘనంగా శివపార్వతుల కళ్యాణం జరిగింది. వీణవంక మండలం గన్ముకాక్ష గ్రామంలో భవానీ శంకర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా శివుడు పార్వతీదేవి మధ్య అధికారిక లేదా ఆచార వివాహం అనే భావన హిందూ పురాణాలలో ఒక ప్రముఖ ఇతివృత్తం. శివపార్వతి కళ్యాణం అని తరచుగా పిలువబడే శివపార్వతుల దివ్య వివాహం దైవిక పురుష స్త్రీ శక్తుల కలయికను సూచిస్తుంది. హిందూ సంస్కృతిలో వివిధ ప్రాంతాలు, దేవాలయాలలో వారి వివాహం వివిధ రూపాల్లో జరుపుకుంటారు. వివాహ వేడుక శివపార్వతి మధ్య విడదీయరాని బంధాన్ని సూచిస్తుందని అన్నారు. ఈ సందర్భంగా కాంతాల ఆగరెడ్డి నాగపడగలు కిలో వెండి ఒక లక్ష పన్నెండు వేలతో ఆలయానికి సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ జిన్నారపు శివకుమార్, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాంగళ్యధారణ తదనంతరేణ గృహస్థం ఇప్పుడు రెండో దాంట్లోకి వెళ్ళిపోయినారు ఉమామహేశ్వరులు. వెళ్ళిపోయిన తర్వాత ఏం కావాలి వాళ్ళకి? తినడానికి ఆహార పదార్థాలు, అదేవిధంగా నిత్య జీవనంలో ఖర్చులకు ఆర్థికం అంటే డబ్బులు కావాలి. కాబట్టి అందరూ దానికే వివాహంగానే కట్న కానుకలు సమర్పించి భోజన తాంబూలాలను స్వీకరించి మమ్మల్ని ఆనందింపజేయగలరని ప్రార్థన అనేటటువంటిది చేస్తున్నారు. ఇప్పుడు
అశ్వక్రాంతే అర్ధక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరా.
ఉమామహేశ్వర స్వామి దేవతాయే నమో నమః. గృహస్థం ఇప్పుడు రెండో దాంట్లోకి వెళ్ళిపోయినారు ఉమామహేశ్వరులు. వెళ్ళిపోయిన తర్వాత ఏం కావాలి వాళ్ళకి? తినడానికి ఆహార పదార్థాలు, అదేవిధంగా నిత్య జీవనంలో ఖర్చులకు ఆర్థికం అంటే డబ్బులు కావాలి. కాబట్టి అందరూ దానికే వివాహంగానే కట్న కానుకలు సమర్పించి భోజన తాంబూలాలను స్వీకరించి మమ్మల్ని ఆనందింప
సదా తేన సహస్రధారేణ భాగవాన్ భక్త్వా రాజపత్యం పవిత్రం హో తేజో బ్రహ్మ పునీమహి. పుండరీకాక్షాయ పుండరీకాక్ష పుండరీకాక్షాయ తే నమో నమః.
శక్తి అనుసారంగా కట్న కానుకలను సమర్పించాలి. అర్థమైందా? సిద్ధం చేసుకోండి. ఆ వెళ్ళు స్వామి. అటువంటి వాళ్ళు వివాహము కావాలని, అదే వివాహమైన తర్వాత సంతానం కానటువంటి వారు సంతానం కావాలని, సంతానమైనటువంటి వారు సంతానానికి మంచి.
మహాగణాధిపతయే నమో నమః. గణానాం త్వా గణపతిం హవామహే. శ్రవస్తమో.
గ్రామంలోని శ్రీ భవానీ శంకర స్వామి దేవాలయంలో ఇరవై ఒక్క వార్షికోత్సవ సందర్భంగా పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవాన్ని దిగ్విజయంగా జరుపుకున్నాము. మరియు ఇట్టి కళ్యాణానికి ఇంత మా యొక్క గుడికి కూడా సహకరించినటువంటి మా గన్ముకుల గ్రామ దాతలకు నేను ఈ విధంగా వాళ్ళకు నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇట్టి కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు మా గ్రామ ప్రజలకు మరియు పెద్దలకు, మహిళలకు, యువతి యువకులకు కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పార్వతీ పరమేశ్వరులు అంటే ఆది దంపతులు. ఈ ఈ యొక్క ఆది దంపతుల యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ఇంత సంతోషంగా జరుపుకున్నందుకు, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఆ పార్వతీ పరమేశ్వరులకు మరియు నా యొక్క గ్రామ ప్రజలకు నేను వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంతటి అదృష్టాన్ని నాకు ఇచ్చినందుకు నేను మరొకసారి ఆ పార్వతీ పరమేశ్వరులకు, నా గన్ముకుల గ్రామ ప్రజలకు నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇట్టి కార్యక్రమం ముఖ్యంగా హిందువులు మనము ముఖ్యంగా మనం పోయేది తిరుపతికి కానీ, మనం శ్రీకాళహస్తికి కానీ కానీ మనం అరుణాచలానికి కానీ మహోత్తరమైనటువంటి ప్రదేశాలకు వెళ్తున్నాము. కానీ ముఖ్యంగా మన ఊరిలో ఉన్నటువంటి మన గుడిని నిర్మాణాన్ని మనము చాలా దాన్ని శ్రద్ధ పెట్టలేకపోతున్నాము. నేను ఈ యొక్క సమావేశంలో తెలియజేస్తున్నది ఏమనగా, ఈ గ్రామ ప్రజలకు కానీ చుట్టూ ఉన్న మండలాలకు కానీ తెలియజేస్తున్నది ఏమనగా, మన ఒక్క ఊరిలో ఉన్న మన గుడిని మనము శ్రద్ధగా, చాలా శ్రద్ధగా ఏదో విధంగా ఎవరో ఒకరు ముందుకు వచ్చి గుడిని డెవలప్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను. హిందువులు అంటే పరమతాన్ని కూడా మనము వారిని కూడా మనం వారి పరమతాన్ని కూడా గౌరవించేటువంటి ఒక మంచితనం మన హిందువులకు ఉన్నది. రానున్న రోజుల్లో హిందువుల ఐక్యత అనేది చాలా అవసరము. జై భవానీ శంకర్ మహారాజుకి. కళ్యాణ మహోత్సవ సందర్భంగా ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, ఈ మా యొక్క గుడి కలర్లకు కానీ గ్రానైట్ కానీ సహకరించినటువంటి మా గన్ముకుల గ్రామస్తులు మరియు వేరే హైదరాబాద్లో ఉండి కూడా నేను అడగగానే వారు వేరే విధంగా ప్రైవేట్ జాబులు చేస్తున్న వారు కావచ్చు, గవర్నమెంట్ జాబులు చేస్తున్న వారు కావచ్చు, ఈ యొక్క వ్యవసాయం చేస్తున్నటువంటి మా యొక్క గ్రామ ప్రజలు కావచ్చు, నేను అడగగానే నా మాట తీసేయకుండా వారి వంతు సహకారం అందించి ఈ యొక్క గుడి ఇంత ఆకర్షణీయంగా మారడానికి ఎవరైతే వారి వంతు విరాళాలు అందించారో వారందరికీ పేరు పేరున పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉండాలని ఆ శివపార్వతులను ప్రార్థిస్తున్నాం. మానవీడు రమేష్ రెండు వందల రూపాయలు శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి కట్న కానుకలు సమర్పిస్తున్నారు. వారి కుటుంబం ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని ఆ శివపార్వతులను ప్రార్థిస్తున్నాం. చిగురాల రవీంద్రరెడ్డి ఆర్ఎంపీ డాక్టర్ గారు రెండు వందల రూపాయలు శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి కట్న కానుకలు సమర్పిస్తున్నారు. వారి కుటుంబం ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని ఆ శివపార్వతులను ప్రార్థిస్తున్నాం.
ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి నా యొక్క పార్వతీ పరమేశ్వరులకు మరియు నా యొక్క గ్రామ ప్రజలకు నేను ఈ సభ ఈ యొక్క వార్షికోత్సవ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పద్మాల రాజయ్య రెండు వందల రూపాయలు శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి కట్న కానుకలు సమర్పిస్తున్నారు.